సభకు నమస్కారం. నేను ఇది థర్డ్ ప్రోగ్రామ్ అండి, మా రోటరీలో స్పాన్సర్ చేస్తున్నాను. దాదాపు ఇంతకుముందు థర్డ్ బ్యాచ్ అండి నేను స్పాన్సర్ చేస్తున్నాను. మాది ఇప్పుడు ఒక వెకేషన్ టీం అండి. దాంట్లో ఏంటంటే మన వీళ్ళందరూ దాంట్లో మెంబర్స్ జగన్మోహన్ రావు గారు, పొగ్గు శ్రీనివాస్ గారు, వీళ్ళందరూ. అవి యాక్చువల్గా ఆయన చాలా యోగా చెప్పారు. ఒక్కోసారి మనకు ఒకటి గుర్తుపెట్టుకోండి, మనకి జాబ్ కావాలంటే లక్ కూడా ఉండాలి. ఇది మీ ఇంటికి తలుపు కొడుతున్నారు ఆయన చెప్పాలంటే, ఏమంటే మీ జాబ్ ఇస్తాము, ట్రైనింగ్ ఇచ్చాము, నేర్చుకోండి అని. మీరు నిజంగా రిక్వైర్మెంట్ ఉన్నప్పుడు 2-3 రోజుల్లో మీరు మీ బయట తయారు చేసి మురళీకృష్ణ ద్వారా అందజేస్తే మంచి అవకాశం. మీకు నిజంగా ఒక జాబు ఇప్పుడుగా తర్వాత చేయాలని ఉంటే వేరే సంగతి. మేము జనరల్గా గమనిస్తే ఏంటంటే లేడీస్, ఎస్పెషల్లీ లేడీస్కి ఏంటంటే వాళ్ళ ఇంట్లో పరిస్థితులు, టైమింగ్స్ ఒకటి బాగా సెట్ అవ్వాలి. మీకు జాబ్ వచ్చినా కూడా ఒకసారి మీకు ఇంటికి దూరంగా ఉండొచ్చు, లేకపోతే ఆ వాతావరణం మీకు నచ్చకపోవచ్చు. సో ఇవాళ ఆయన చెప్పిన ప్రకారం మీకు జాబ్ వచ్చినా కూడా అది మీకు నచ్చకపోవచ్చు. సో మీరు బయట తయారు చేసి పంపిస్తే మా రోటరీలో దాదాపు అందరూ వ్యాపారస్తులే, దాదాపు 850 మంది మెంబర్స్ ఉన్నారు, అందరూ 90% వ్యాపారస్తులే. నిజంగా వాళ్ళ జాబ్ అనేది పెద్ద మీలో కమిట్మెంట్ ఉంటేప్పుడు పెద్ద అది కష్టం కాదు, ప్రతి ఒక్కరు దాన్ని ఉపయోగించుకోండి. సార్ మనకి ఇంకా ఫీడ్బ్యాక్ ఉంది సార్, పాత వాళ్ళు ఎవరన్నా మనకి ట్రైనింగ్ వెళ్ళాక సార్ నాకు జాబ్ వచ్చింది అని చెప్పే ఫీడ్బ్యాక్ ఉందా? జనరల్గా చెప్పరా ఎవరు?
ఉంది సార్.
ఓకే
స్టూడెంట్స్ వస్తూ ఉంటారు మన దగ్గరికి.
ఓకే,
వచ్చి మా స్టూడెంట్ ఒకరు ఎన్జిఓలో జాయిన్ చేశాను.
అచ్చా, ఓకే,
సో ఇక్కడ మన దగ్గర బేసిక్స్ నేర్చుకున్నారు, అక్కడికి వెళ్ళాక అక్కడ ఇంకా ఎక్కువ కోర్సెస్ నేర్చుకున్నారు అన్నమాట.
అచ్చా, ఓకే.
సో వాళ్ళు వస్తారు, స్టూడెంట్స్ మన దగ్గరికి వస్తారు.
అంటే జనరల్గా ఒక బ్యాచ్కి 20 మంది ఉన్నారనుకోండి, ఒక 5-6 ఉన్నా టచ్లో ఉంటారా మనకి? అంటే మీరు డేటాబేస్ ఉందా మీ దగ్గర అందరా?
ఉంది సార్.
మొత్తం
అచ్చా, ఓకే ఓకే. ఒకటండి, మీరు బేసికల్గా ఏంటంటే మీకు బేస్ ఉద్దేశం ఏంటంటే నేర్పింది ఏంటంటే ఒక స్కిల్ ఒక డెవలప్ అయితే, ఒక జపాన్లో వాళ్ళకి ఫేమస్ సామెత ఉందన్నమాట, రోజు చేపలు ఫ్రీగా ఉండటం కన్నా, అంటే అక్కడ చేపలు తింటారు, అందులో ఆ చేప మాట వాడు వచ్చింది, ఆహారం ఆ చేపలు తింటారు కాబట్టి రోజు ఫ్రీగా ఇవ్వటం కన్నా చేపలు పట్టడం నేర్పిస్తే ఆడిగాడు పట్టుకుని తింటాడు అనమాట. అట్లానే ఇక్కడ ఒక స్కిల్ మీరు డెవలప్ అయితే మీ ఫ్యామిలీని మీరు పోషించుకుంటారనే మెయిన్ ఉద్దేశం. ప్రతి ఒక్కళ్ళు దాన్ని ఉపయోగించుకోండి. యాక్చువల్గా ఇదే ప్రోగ్రాము ఫ్రీగా మనం చార్జ్ చేయట్లేదుగా, మనం ఛార్జ్ చేయట్లేదు కదా దీనికి ప్రోగ్రామ్కి.
చేయట్లేదు.
మరి ఇటువంటి అవకాశం చాలామందికి రాదండి. ఏదో బయట కొంతమంది ఈవెన్ డబ్బులు ఇచ్చి నేర్చుకున్నా కూడా కొంతమంది ఏదో పై పై నేర్పిస్తారు. మరి ఇక్కడ ఫ్యాకల్టీ బాలు గారు చూస్తున్నాను, ఆల్మోస్ట్ కవర్ చేస్తుంటారు అన్ని సబ్జెక్ట్స్ అండి.
A to Z అన్ని మెనూలో అన్ని కవర్ చేస్తారు.
చివరిలో ఎగ్జామ్ పెడతారండి ఏమన్నా ఎగ్జామ్స్ అందరూ పాస్ అవుతున్నారా అన్నా? మరి కొంతమంది డల్గా ఉంటే మళ్ళీ రిపీట్ చేస్తుంటారు వాళ్ళు ఏమన్నా?
రిపీట్ చేసే ఛాన్స్ ఇందులో రాలేదు సార్, అందరూ పాస్ అవుతారు. కాకపోతే 10లో ఒక 8 మెంబర్స్కి ఎక్కువ మార్కులు వస్తాయి, కొంతమంది తక్కువ మార్కులు వస్తాయి.
ఓకే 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 ఓకేనండి.
ఇప్పుడు మీకు ఏమైనా అడ్వాన్స్ కోర్సులో ఉన్న ఆలోచన ఉందండి? జనరల్గా మీరు అడ్వాన్స్ కోర్సు కూడా పెడుతుంటారు, ఓన్లీ బేసిక్స్ అని ఎక్కువ చేసేది?
లేదు సార్, సి లాంగ్వేజ్, పైథాన్ కూడా టీచ్ చేస్తున్నాను సార్.
అచ్చా, ఓకే ఓకే, చాలా సంతోషం అండి. డెఫినెట్గా మా రోటరీ సపోర్టు, మా డైరెక్టర్ గారి నుంచి డెఫినెట్గా సపోర్ట్ ఉంటుంది. ప్రతి ఒక్కరు దాన్ని ఉపయోగించుకోండి. Thank you.